ఈ కాయలు రెండు తయారైనట్టేనండి ఇవి.
రెండు తయారైపోయినాయి.
అంటే ఇంత రంగు
ఈ లైట్ ఈ కలర్ కూడా కోసుకోవచ్చు.
ఈ మాదిరి లైట్ లైట్ మనకి పసుపు రంగు తిరిగినా కూడా కాయ అనేది కోసేసుకోవచ్చు. ఇలా మీకు ఇదే కాయ మనకి వర్షాకాలంలో ఉంటే సేమ్ అప్పుడు వర్షాకాలం కూడా కాయ ఇదే దిగుబడి వస్తుందండి.
వర్షాకాలంలో అయితే అరవై అరవై నుంచి డెబ్బై కాయల వరకు కేజీ అవుతాయి. అప్పుడు గింజ యొక్క నా నా క్వాలిటీ తగ్గుతుంది అన్నమాట,
గింజ క్వాలిటీ అప్పుడు కొద్ది వర్షాకాలం తక్కువ ఉంటుందండి.
రేటు తక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఏదండి ఈ కాయని కాయపరంగా దీన్ని ఎండబెట్టాలండి.
దీన్ని ఇలా ఇలాగ కొట్టి ఈ గింజలు తీసి ఈ ఎండ పెట్టాలన్నమాట.
ఈ లోపల ఉన్న ఈ గింజలు తీసి గింజలను ఎండబెట్టాలండి.
ఇది ఆరు రోజులు పొలం పెట్టాలి.
ఈ ఓన్లీ ఈ గింజలను మీరు ఆరు రోజులు పొలయబెట్టాలి.
ట్రే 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 ట్రేడ్లు వేసి
ఇప్పుడు ఈ తొ ఈ తొక్క కూడా పనిచేస్తుందండి.
ఇది మామూలుగా తోటలో ఎరువు కింద పనిచేస్తాం, తోటలో వేస్తాం.
తోటలో వేసేస్తారు. ఓన్లీ ఈ గింజను మాత్రమే మీరు తీసి ఈ గింజ ఇప్పుడు మనకి మార్కెట్లో మనకి ఈ గింజ అమ్మకానికి వెళ్ళేది ఈ గింజేనండి. మొత్తం
అవును.
మొత్తం ఇది ఖాళీ కొబ్బరి తోటలో వేసారండి. ఇది కొబ్బరి తోటలో మనకి ఈ మొక్కలు ఎంత దూరంలో పాతడం జరిగిందండి ఇవి?
కొబ్బరి చెట్లు ఎకరానికి అరవై చెట్లు ఉంటే నూట ఎనభై చెట్లు కోకో చెట్లు వస్తాయన్నమాట.
ఎకరానికి అరవై కొబ్బరి చెట్టు ఉంటే నూట అరవై కోకో మొక్క అనేది వస్తుందండి.
నూట అరవై కో నాలుగు చెట్లు మాయన ఒకటి, రెండు చెట్లు మాయన ఒకటి, అలా వేసుకోవచ్చు.
ఓకే అండి,
డెబ్బై చెట్లు ఉంటే రెండు రెండు వందల ఇరవై ఒక చెట్టు వస్తుంది.
ఓకే అండి. డెబ్బై చెట్లు ఉంటే ఇంచుమించు రెండు వందల ఇరవై.
ఇరవై ఒకటి అంతకంటే అంతకంటే అయితే ఇంకా ఎక్కువైపోయి మళ్ళీ కాయవు,
మళ్ళీ బాగా ఎక్కువ వేసుకున్నా కూడా కాపు అనేది మనకి దిగుబడి అనేది సరిగ్గా రాదండి.
రాదు.
ఓకే అండి. ఇది ఇప్పుడు కొబ్బరిలో ఇప్పుడు అంతర పంటగా ఉండటం వల్ల కొబ్బరికి ఏదైనా నష్టం ఏమైనా ఉంటుందండి?
దీనివల్ల ఉపయోగం కానీ నష్టం అనేది ఉండదు. దీని కిందంతా ఇదంతా రావడం వల్ల ఇది కంపోస్ట్ కింద దున్నేస్తూ ఉంటాం. ఒకసారి సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ దున్నుతాం. కృషి టాటర్ కృషి టాటర్ పెట్టి రోటావేటర్ పెట్టి వేస్తాం.
దీంట్లో
ఈ ఆకు ఉండడం వల్ల తేమ కూడా గమ్మున ఆరదు, నీరు కూడా కొద్దిగా ఎక్కువ రోజులు చెమ్మ ఉంటుంది.
ఇప్పుడు మీకు ఖాళీ
ఈ కోకో ఉండటం వల్ల కూడా నీరు కొంచెం త్వరగా కలుస్తుంది. అదే ఖాళీ తోటలో పెట్టినట్టయితే ఎక్కువ గంటలు పడుతుంది అన్నమాట.
మామూలుగా ఇప్పుడు ఇది ఖాళీ చిలక్కి దీనికి కూడా తేమ శాతం ఏ విధంగా ఉంటుందండి?
ఇది గుమ్మని డ్రై అయిపోతుంది, భూమి చెమ్మగా ఉంటుంది.
చెమ్మగా ఉంటుందండి. అలాగే ఇప్పుడు మీకు నీరు తడుల విషయంలో ఖాళీ చిలక్కి దీనికి ఏమన్నా వ్యత్యాసం వస్తుందండి?
ఖాళీ చిలకైతే ఎక్కువ రోజులు పడుతుంది నీరు కాలనాకి, ఇదైతే కొంచెం త్వరగా కలిసిపోతుంది.
నీరు త్వరగా కలుస్తుంది. అదేవిధంగా దానికి తగ్గట్టుగా మనకి కొద్ది నీటికి పెట్టే ఖర్చు కూడా మనకు కొద్ది తగ్గుతుంది.
తగ్గుతుంది. గట్లు ఇవన్నీ కూడా అయ్యే గట్లు పనిచేస్తూ ఉంటాయి.
ఓకే అండి.
చెప్పు.
ఈ మామూలుగా ఇప్పుడు కత్తిరింపులు వేస్తున్నారు కదండి. ఈ కత్తిరింపులు ఏ ఏ టైంలో వేస్తారండి అసలు?
అదే కాయ కాయ కోత అయిన తర్వాత మే మే జూన్ నెలలో వేస్తాం మేడం.
కాయ కోత అయిపోయిన తర్వాత మే జూన్ నెలలో వేస్తారు. ఈ మామూలుగా ఇప్పుడు కత్తిరింపులు దేనికోసం వేస్తున్నారండి?
చెట్టు కిందకు వచ్చేసి ఇరిగిపోతుంది వర్షానికనే. అది అది మే మే జూన్ నెలలో ఎక్కువ రొట్ట ఎక్కువైపోయి ఇరిగిపోతుంది, దానికోసం కటింగ్ వేయాలి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనకు చూస్తుంటే ఇక్కడ కూడా ఓ చెట్టు పడిపోయి ఉంది కదండి. ఈ చెట్టు ఎందుకోసం అంటారు, ఎలా పడిపోయి ఉంటాం?
అది ఎలా బరువు అయిపోయి కటింగ్ అది సరిగ్గా పడిపోయింది మేడం.
మామూలుగా ఇప్పుడు మీకు ఈ ఈ అయితే కిందకు ఉన్నాయండి కొన్ని కొమ్మలు, పైకున్న కొమ్మలు మరి వాటికి కత్తిరింపు ఇంత పైకి అంతా వెళ్ళిపోయిన చెట్టుకి ఇప్పుడు ఎలా అండి? ఏమైనా నుచ్చునేసుకుని వేస్తారా, ఎలా వేస్తారు ఇట్లా కత్తిరింపులు?
వాటికి కటింగ్ మిషన్లు ఉన్నాయి, క్యాల్కులేస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు మేడం. అవి అవి వాటితో వేస్తాం.
ఓకే. ఇప్పుడు ఇది కొమ్మలు ఇప్పుడు కత్తిరింపు మనం మొత్తానికి టోటల్ సంవత్సరం మీద ఎన్నిసార్లు వేస్తారండి?
రెండు సార్లు ఎక్కువ ఉంటే మూడు సార్లు. ఈ తెల్లపెంట రాకపోతే, తెల్లదోమ రాకపోతే కొబ్బరి రేట్లకి మూడు సార్లు వేసుకోవాలి. తెల్లదోమ వచ్చిన తర్వాత బ్లాక్గా పడిపోవడం వల్ల ఎక్కువ తక్కువ పెరుగుతుంది, దానికోసం రెండు సార్లు వేస్తున్నాం.
ఓకే. అంటే ఎదుగుదల తక్కువ ఉండడం వల్ల కత్తిరింపు అనేది రెండుసార్లు వేస్తున్నారు.
అవును,
ఇది రెండోది, ఇప్పుడు కత్తిరింపు వేయడం వల్ల మనకి మొదలు కింద నేలకి ఎండ అనేది బాగా తగలాలండి. ఇది
అదే గాలి వెలుతురు కింద నుంచి కూడా రావాలి, దానికోసం కటింగ్ కటింగ్ వేయటం. తర్వాత చెట్టు ఇరిగిపోకుండా, బరువు అయిపోయి ఇరిగిపోకుండా కటింగ్ వేస్తాం.
ఇది కాయలు ఉంటాయి కదండి. ఇప్పుడు మనకి కోత కాయలు కాయలు మామూలుగా మనకి ఏ సీజన్ నుంచి ఇది కోత మొదలవుతుందండి? ఇది
నా డిసెంబర్ నవంబరు డిసెంబర్ నుంచి కటింగ్ స్టార్టింగ్ అవుతుంది. అంటే అప్పుడు తక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల నుంచి ఉంటుంది మన ఫిబ్రవరి, మా మే నెల అయితే, ఏప్రిల్ మే అయితే ఎక్కువ ఉంటుంది.
ఏప్రిల్ మే నెల మెయిన్ సీజను. కాయ మనకి కోత దిగుబడి వచ్చే కాలం అంతా కూడా ఏప్రిల్ మే నెలలో అధికంగా ఉంటుంది.
అవును,
మామూలుగా ఇది ఇప్పుడు వర్షాకాలంలో కూడా దీనికి ఏమైనా కాపు ఇది దిగుబడి ఏమన్నా తీసి మీ చేయడానికి అవుతుందండి ఇది?
వర్షాల్లో ఆరబెట్టడం సరిగ్గా అవ్వదు. వర్షాల్లో కాస్తుంది కానీ తక్కువగానే కాసినా కూడా నాలుగు దానికి ఆరు రోజులు ఎండ ఉండాలి. కనీసం నాలుగు రోజులు ఎండ ఉంటే పాడవకుండా దాన్ని డ్రై చేయొచ్చు. అలా కాకుండా రెండు రోజులు ఎండ ఉన్నా కూడా బూజు పట్టేసి పాడైపోద్ది. మూడు రోజులు ఎండ ఉన్నా, నాలుగు రోజులు మినిమమ్ కంటిన్యూగా ఎండ ఉంటే దాన్ని పా మనం పాడు చేయకుండా పాడవకుండా చేయొచ్చు.
అంటే వర్షాకాలం ఏంటంటే మనకి ఎండ లేకపోవటం వల్ల దీన్ని సాగు చేయడానికంటే కాయ కత్తిరింపు చేసి ఆ, పిక్క తీయడానికైతే వర్షాకాలం అనువైన అనువైన టైం కాదండి.
వర్షాకాలం అనువైన టైం కాదు.
ఈ మామూలుగా దీనికి స్ప్రేయింగ్స్ ఏమన్నా వాడతారండి దీనికి పురుగు మందులు?
బ్లైటెక్స్ మ్యాక్స్ కొడతాం మనం.
ఓకే.
బ్లైటెక్స్ కాయకులు రాకుండా, మ్యాక్స్ ఏమో ఈ మెగ్నీషియం బోరాన్ ఈ లోపాలన్నీ పోనాకే మ్యాక్స్ కొడతాం.
ఆ. సార్లు ఇది కత్తిరింపు చేసిన తర్వాత మీరు మందు సంవత్సరానికి ఎన్ని తెరలు కొడతారో, మందు కొట్టడానికి కూడా మనకి ఏదైనా ప్రత్యేకించి ఈ నెలలోనే మందు కొట్టాలి అని ఏమన్నా ఉంటుందండి వీటికి?
ఈ కటింగ్ వేసిన తర్వాత ఒకసారి బ్లైటెక్స్ కొట్టాలి.
ఆ, అంటే ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత దేని గురించి అండి ఇది మనం మీరు కొట్టేదండి?
ఈ కా రొబ్బ రొబ్బ ఎండిపోకుండా బ్లైటెక్స్ పెద్ద రొబ్బలో ఏదైనా కటింగ్ చేయంటే బ్లైటెక్స్ పేస్ట్ కింద తీసి రాయాలి.
ఆ, ఆ.
తర్వాత స్ప్రేయింగ్ చేస్తే కటింగ్ చేసిన దగ్గర ఎండిపోకుండా ఉంటుంది రొబ్బ.
ఓకే అండి. రొబ్బలో ఎండిపోకుండా ఉండటం కోసం క- ఎన్ని కాయల నుంచి ఒక కేజీ పిక్కలనే మనకి వస్తాయండి అసలు?
నలభై కాయల నుంచి కేజీ వస్తుంది.
నలభై కాయల నుంచి, అదే కాయ సైజుని బట్టి యావరేజ్.
నలభై నలభై నుంచి నలభై నుంచి యాభై అంటే మే నెలలో అయితే కాయ సైజు తక్కువ ఉంటుంది.
ఆ,
అప్పుడు అరవై ఇంచుమించు యాభై కాయలు అరవై కాయలు కూడా కేజీ అవుతాయి.
అవునండి. ఆ, కూలీల ఖర్చు ఆ, ఏ విధంగా ఉంటుందండి?
కూలి కూలీలు ఖర్చు ఉంటుంది. బ్లైటెక్స్ కొడతామని, తర్వాత కాయ కోయటం అని, కటింగ్ వేయటం, అలాగే ఎరువులు పెడతాం.
ఆ. అలాగే మీరు కాయ కోసి గింజ, ఇప్పుడు కాయ కోసిన తర్వాత గింజ తీస్తారు కదండి, తీసిన గింజ డైరెక్ట్గా తయారైపోద్దండి. దానికి ఏ విధమైన ఏ విధంగా చేస్తారు గింజలు తయారీ?
ఆరు ఆరు రోజులు గింజని పులి పెట్టాలి.
ఆ,
అంటే అది ఫెర్మెంటేషన్ అయిన తర్వాత అప్పుడు ఆరు ఏడు రోజున ఎండబోతాం.
ఒక షార్ట్కి ఇప్పుడు కదండి, ఇది కొమ్మ కత్తిరింపులు ఆ, లేకపోవటం వల్ల బాగా పైకి ఎక్కువ వెళ్ళిపోవటం వల్ల ఇది మొత్తం గాలికి పడిపోవడం జరిగిందండి ఇది.
అవును, దాన్ని సరిగ్గా కటింగ్ వేయకపోవడం వల్ల ఎదిగిపోయి పడిపోయింది అన్నమాట.
ఆ, ఉమ్, బరువు బరువు పైన భారం పెరిగిపోవటం మీకు మొత్తం కింద ఏళ్ళని లెగ్గొట్టుకుని మొత్తం ప పడిపోయిందండి ఇది.
పడిపోయింది.
ఆ, ఇప్పుడు కాయ తయారైందని మనకి ఎలా తెలుస్తుందండి తయారైన కాయ?
ఈ ఈ టై ఈ టైప్లోకి వచ్చినడికి పసుపు రంగులోకి వచ్చినడికి కాయ కాయ తయారైనట్టు.
ఆ, ఆహా. ఇప్పుడు ఇందులో మనకి ఆ ఎదర చూసుకుంటే పచ్చిగా ఉన్నాయండి, పచ్చగా. అందులో కూడా ఏమన్నా తయారైన కాయలు ఏమన్నా ఉన్నాయండి ఇందులో?
ఏం తయారవ్వలేదు.
ఆ.
ఇక్కడ కాయ తయారైంది.
ఇదిగోండి ఈ పక్కన ఉన్నాయి చూడండి.
ఎక్కడికంటే లోపల ఈ ఈ కాయ తయారైంది.
ఇటు వచ్చేయండి. ఇప్పుడు ఇందులో.